ఓం శ్రీ సాయి దివ్య పూజ అధ్యాయం ఒకటి. విచ్ఛిన్నం కాబోయే కాపురాన్ని నిలబెట్టారు. వంశోద్ధారకుడు జన్మించాడు. ఒకరోజు సాయంత్రం నేను నా ఆఫీసు నుండి బేబీ కేర్ సెంటర్కు వెళ్ళి బాబును తీసుకొని ఇంటికి వచ్చాను. మా ప్రక్కింటి ఆవిడ వచ్చి నాతో, వదిన మీతో కొంచెం మాట్లాడాలి అని అడిగింది. తన ముఖం వాడిపోయి ఉండటం చూసి నాకు మంచిగా అనిపించలేదు. మనసులో చాలా బాధ కలిగింది. అదే మాట నేను ఆమెతో అడిగాను, ఎందుకు ఇలా ఉన్నావు, ఏమిటి విషయం, నాతో ఏమైనా ముఖ్యమైన విషయం మాట్లాడాలా? మనసు విప్పి మాట్లాడు. బాబాగారి దయ వల్ల నా చేతనైనంత సాయం నీకు నేను చేయటానికి ప్రయత్నిస్తా. పక్కింటి ఆవిడ ఏడుస్తూ మొదలుపెట్టింది. ఏడుస్తూనే, వదిన ఏమి చెప్పను, నేను ఇల్లు వదిలి వెళ్ళిపోవాలను అనుకుంటున్నాను. నేను చాలా బాధల్లో ఉన్నాను. నాకు ఆమె మాటలు చాలా ఆశ్చర్యంగా కలిగించాయి. ఎందుకంటే అప్పుడు ఆమె గర్భవతి. అంతకుముందు మూడు సంవత్సరాల వయసు గల ఒక పాప. ఇలాంటి పరిస్థితుల్లో ఆమె నిర్ణయం చాలా పెద్దగా పెద్ద తప్పుగా కాగలదు. నేను ఆఫీస్ నుండి వచ్చి నందువల్ల కొద్దిగా అలసట అనిపించింది. టీ చేయి అలసట అనిపించి టీ చేయడం కోసం నీళ్లు స్టవ్ పై పెట్టి మా బాబుకి టిఫిన్ పెట్టడానికి పెట్టడానికి ఇచ్చి ఆమె వద్ద కూర్చున్నాను. ఆమెతో అన్నాను, ఇప్పుడు చెప్పు, వివరంగా చెబితేనే కదా నీ మాటలు సవ్యంగా అర్థం చేసుకోగలను, సరైన సలహా ఇవ్వగలను. ఆమె నిదానంగా చెప్పడం ఆరంభించింది. వదిన, నీకన్నీ తెలిసినదే. నాకు దేవుడు ఒక కూతుర్ని ఇచ్చారు కదా. ఆ తర్వాత ఒక కుమారుని కొరకు మా ఇంట్లో అందరూ నా నుంచి ఆశిస్తున్నారు. నాకు ఇప్పుడు ఐదవ నెల. డాక్టర్ చెప్పిన చెప్పినందువల్ల స్కాన్ చేయించారు. చే అందులో ఆడపాప అని చెప్పారు. రెండోసారి కూడా పాప అని మా అత్తగారి ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు. ప్రొద్దున సాయంత్రం ఒకటే గొడవ. ఈరోజు కూడా ప్రొద్దున్నే చాలా గొడవయింది. నాకు హార్ట్లో ఒక చిన్న రంధ్రం ఉండడం వల్ల ఎక్కువగా శారీరకంగా మానసికంగా చికాకు పడలేను, శక్తి లేదు. ఈ పోట్లాటల వల్ల చాలా విసుగు చెందాను. ఒక ప్రక్కన ఆయన వ్యాపారం కూడా సరిగ్గా నడవడం లేదు. ఇంకో ప్రక్కన నాకు పుట్టబోయేది పాప బాబా ప్రశ్న వల్ల గొడవ నడుస్తూ ఉంది. వారు కూడా ఏమి చెప్పే పరిస్థితుల్లో లేకపోవడం వల్ల నీ అన్నీ చూస్తూ ఊరుకు ఉంటున్నారు. అందువల్లనే అందుచేత నేను మా అమ్మాయి స్టాప్ మా అమ్మ ఇంటికి వెళ్ళిపోదామనుకుంటున్నాను. మన ప్రక్కింటి ఆవిడ కూడా ఈ గొడవలన్నీ చూసి అదే సలహా ఇచ్చింది. కానీ మీతో మాట్లాడి మీ సలహా కూడా తీసుకుందామని ఆగాను. నన్నేం చేయమంటావు వదిన, నా తప్పేముంది ఇందులో? నాకు సహనశక్తి లేకుండా పోయింది. నన్నెందుకు అందరూ విసిగిస్తున్నారు? పూర్తి వృత్త వృత్తాంతం విని కొద్ది నిమిషాలు మౌనంగా ఉండిపోయాను. లేచి టీ కప్పులో పోసి తెచ్చుకున్నా తెచ్చుకు తీసుకొచ్చాను. ఆమెకు ఒక కప్పు అందచేసి నేను ఒకటి తీసుకొని కూర్చున్నాను. ఆమెతో ఇలా మాటలు కొనసాగించాను. చూడమ్మా, ఇంటిని తీర్చిదిద్దాలన్నా పాడు చేయాలన్నా స్త్రీ యొక్క పాత్ర పాత్ర ప్రతి అతి ముఖ్యమైనది. తొందరలో ఏదేని పొరపాటుగా నిర్ణయం తీసుకున్నావంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అంతేకాదు, నీ పాప భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది. నా మాట వింటానంటే నీకు ఒకటి చెప్తాను. ఆమె వెంటనే, ఆ వదిన, మీరేమి చెబితే అదే చేస్తాను. మీ సలహా ప్రకారమే నేను నడుచుకుంటాను. ఈరోజు ఏం వారం? బుధవారం. చాలా మంచిది. రేపు గురువారం కదా. నేను నీకొక దివ్య పూజ చెప్తాను. ఈ ఈ పూజను మనసులో పూర్తి విశ్వాసం పెట్టుకొని శ్రద్ధగా పూర్తి చెయ్యి. బాబాగారి దయ వల్ల నీకన్ని కష్టాలన్నీ దూరం అవుతాయి. గురువారం నాడు స్వచ్ఛమైన బట్టలు బట్టలు కట్టుకొని ఒక చిన్న తెల్లని రుమాలు చేయంత రుమాలు పసుపు పసుపు నీళ్ళల్లో ముంచి ఆరబెట్టుకొని నీ ఇంటిలోనే పూజాస్థానంలో శ్రీ సాయిబాబా గారి ధ్యానం చేస్తూ మనసులోని కోరికలను చెబుతూ ఒక రూపాయి కానీ రెండు రూపాయలు కానీ బిళ్ళను కానీ ఆ పసుపు మూటలో పెట్టి ముడుపు కట్టు. పిదప ఆ ముడుపుని బాబాగారి శ్రీ చరణంలో ఉంచు. నీ మనసులోని కోరికలను తప్పకుండా నెరవేరుతుంది. కోరిక నెరవేరిన పిదప ఆ ముడుపుని తీసుకొని షిరిడి శ్రీ సాయి దర్శనార్థం వెళ్ళగలరు. బాబాగారి దర్శనం చేసుకున్న పిదప ఆ ముడుపుని ధ్యానపెట్టెలో వేసి నమస్కారం చేయవలెను. ఆమె తన పూజ విధానం తెలుసుకొని అత్యంత మనోబలంతో సంతోషంగా నివాసానికి వెళ్లే ముందు మనసులోని సంకల్పం చేసుకొని, నా కోరిక తీర్చే కల్పతరువు శ్రీ సాయినాథ్ మహారాజు దర్శనార్థం కొరకు షిరిడి తప్పకుండా వెళ్తాను అని నాకు సమాధానమిచ్చి వెళ్ళిపోయింది. రెండో రోజు గురువారం సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చి నేను ఆమె ఇంటి గుమ్మంలోనికి పోయి ఆమెను పిలిచాను. ఇంతలో ఆమె బయటకు వచ్చి, వదిన మీరు పదండి, నేను వస్తున్నాను. కొద్దిసేపు తర్వాత ఆమె మా ఇంటికి వచ్చింది. వదిన, అద్భుతమైన చమత్కారం జరిగింది. నా జీవితంలో వసంతం వచ్చింది. మీరు చెప్పిన విధంగా ఈ రోజు గురువారం దివ్య పూజ చేశాను. తదనంతరం నా సంసారంలో మార్పులు రావడం మొదలైంది. నా అత్తగారు ఈ రోజు డాక్టర్ వద్దకు తీసుకొని వెళ్ళారు. డాక్టర్ స్కాన్ రిపోర్ట్లో చూసి ఏదో సరిగ్గా కనిపించడం లేదని మళ్ళీ స్కాన్ చేయించమని చెప్పారు. రెండోసారి తీసుకొని స్కాన్ రిపోర్ట్ను చూడటానికి ప్రయత్నిస్తే అక్కడ ఎలక్ట్రిసిటీ ఫ్లక్చుయేషన్స్ వల్ల సరిగ్గా కనిపించలేదు. నన్ను అత్తగారు అత్తగారిని స్వయంగా డాక్టర్ గారు తన కారులో కూర్చుండబెట్టుకొని తన ఇంటికి తీసుకొని వెళ్ళారు. స్కాన్ రిపోర్టు అక్కడ మరి ఒకసారి చూడటానికి ప్రయత్నించారు. రిపోర్ట్లో క్లియర్గా మగపిల్లవాడని తెలిసింది. నా నా ఆనందానికి అంతులేదు. నిన్నటి స్కాన్ రిపోర్టు తప్పని నిరూ నిరూపించి బాబాగారు నా కోరికను స్వీకరించిన మాట స్పష్టపరిచారు. కొద్ది నెలల తర్వాత ఆమె ఒక మగపిల్లవాడిని ప్రసవించింది. పిదప ఆమె ద్వారా తన భర్త యొక్క వ్యాపారం మంచిగా నడుస్తుందని తెలిసి చాలా సంతోషం కలిగింది. అంతేకాకుండా శీఘ్రంలో ఒక కారు కూడా కొనుక్కున్నారు. ప్రస్తుతం ఇద్దరు పిల్లలతో వారు సుఖంగా జీవనం సాగిస్తున్నారు. బాబాగారు పరువు కాపాడారు. నా పక్కింటావిడ జీవితాన్ని సరిదిద్ది వారి కోరిక ప్రకారం వంశోద్ధారకుని ప్రసాదించారు. ఇదే శ్రీ సాయి దివ్య దివ్య పూజ యొక్క చమత్కారం. అనంత.